Hello everyone, welcome back to my channel. మనం ఇంట్లోనే మన ఫ్యాబ్రిక్స్ మీద fabric painting అనేది ఎలా వేసు వేసుకోవచ్చు అనేది ఈజీగా చూపిస్తాను. అండ్ అలాగే వాటికి ఏమేమి మెటీరియల్స్ అనేవి కావాలి అనేది ఈ వీడియోలో చెప్తాను. మనకి ఫ్యాబ్రిక్ పెయింటింగ్కి ఫస్ట్గా మనకి రింగ్ అనేది కావాలి. అండ్ అలాగే ఇక్కడ నేను ఏంటంటే ట్యుటోరియల్స్ చూపించడం కోసం నేను పాప్లిన్ క్లాత్ అనేది యూస్ చేస్తున్నాను. అలాగే one pencil, eraser and all types of brushes కావాలి మనకి. నేను నెక్స్ట్ వీడియోస్లో fabric painting అనేది చేసేటప్పుడు ఏ ఏ బ్రషెస్ వేటి వేటికి యూస్ చేయాలనేది చెప్తాను డీటెయిల్డ్గా. సో ఇక్కడ నేను అన్ని టైప్స్ ఆఫ్ బ్రషెస్ అనేవి తీసుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ ప్యాలెట్ అనేది కావాలి. మనం కలర్స్ అనేవి మనం కలర్స్ అనేవి మిక్స్ చేసుకోవడం కోసం ప్యాలెట్ అనేది కావాలి. ఇది ఫెవిక్రైల్ అక్రైలిక్ కలర్స్, ఇవి ఫ్యాబ్రిక్ పెయింటింగ్కి యూస్ చేస్తారు. సో ఇందులో అన్ని కలర్స్ కూడా మనకి అవైలబుల్గా ఉంటుంది. ఇది అనేది నేను లార్జ్ సైజ్ తీసుకున్నాను. సో అన్ని కలర్స్ కూడా ఇందులో ఉంటాయి. ఇది టోటల్ బాక్స్ అనేది వన్ ఎయిటీ రూపీస్ పడుతుంది లార్జ్ సైజు. అదే చిన్న సైజ్ అయితే మనకి నైంటీ రూపీస్లో వచ్చేస్తుంది. అందులో ఓన్లీ సిక్స్ కలర్స్ ఉంటాయి. ఇందులో వచ్చేసి టెన్ కలర్స్ అనేవి వస్తాయి. ఇప్పుడు చూ చూపిస్తున్నవి నేను ఇవి మెటాలిక్ కలర్స్ షైనింగ్ కోసం యూస్ చేస్తాము. ఇవి కూడా మనం ఎక్కడ యూస్ చేయాలి అనేది ఫర్దర్గా వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు అందులో చూపిస్తాను. సో మీకు fabric painting అనేది ఇంట్రెస్ట్ ఉంటే కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ ఏ నెక్స్ట్ వీడియోస్లో ఏ టైప్ ఆఫ్ డిజైన్స్ అనేవి చేస్తాను అనేది.